దేవుని మహాకృపను బట్టి ఈ హోసన్న మందిరానికి అట్లాంటి సమస్యలు ఏమీ లేవు. ఆమేన్. మందిరం కట్టినా, మందిరం స్థలం కొన్నా, సైకిల్ కొన్నా, మోటార్ సైకిల్ కొన్నా, కారు కొన్నా, ఏది కొన్నా దేవుని సేవలో వాడుకున్నంత వరకే కానీ ఏ ఒక్క వస్తువు కూడా ఎవరికి సొంతం కాదు, ఎవరు అమ్మేదానికి లేదు, కొనేదానికి లేదు. అన్నీ దేవునికి. ఆమేన్. దైవార్పితం. హల్లెలూయా. మీరు ఇస్తున్న ప్రతి పైసా, ప్రతి రూపాయి, ప్రతి కానుక దేవుని సేవలో ఎలా ఖర్చు పెడుతున్నామో మాకు ఒక మంచి మనస్సాక్షి ఉందనే సంగతి వాస్తవం.
Don't worry, మొత్తం దేవుని వాడుతున్నా. పది మంది కడుపులు నింపడానికే వాడుతున్నా. నా కడుపు నింపుకోవడానికి అన్నీ ఇదేలా. అది దేవుడికి తెలుసు, మీకు తెలుసు. ఏ రూపాయి ఏ రూపాయినా నా చేతికి వచ్చినా ఇటు ఈ ఈ మందిర బాధ్యత, లేకపోతే ప్రార్థనా పరుల కొరకు, అలాగే బయట మందిరాలు కట్టడానికి కూడా ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది ఎన్నో రకాలుగా నాకు అందించిన తోడ్పాటు, ఆర్థికంగా నాకు ఇచ్చిన సపోర్ట్, రేపు దేవుని ముందు లెక్క చెప్పడానికి అర్థవంతంగా ప్రతి రూపాయిని న్యాయంగా దేవుని పనికే ఖర్చు పెట్టడానికి ప్రార్థన చేస్తున్నా, అలానే పెడుతున్నా. పోయిన సంవత్సరంలో దేవుని మహాకృపను బట్టి పదమూడు మందిరాలు ప్రతిష్ఠింపబడ్డాయి. అంతకుముందు మరికొన్ని ప్రతిష్ఠింపబడ్డాయి. ఇంకా మరో పన్నెండు మందిరాలు రెడీగా ఉన్నాయి. టైం తీసుకొని మొత్తం ప్రతిష్ఠ చేస్తా సాగిపోవాలి ఈ సంవత్సరం. అన్యజనుల మధ్యలో దేవుని మందిర నిర్మాణాలకి ఇప్పుడు కేటాయిస్తా ఉన్నాం. చేస్తా ప్రతి రూపాయి నా చేతికి వచ్చింది. ఒక అన్యుల మధ్యలో ఒక ప్రాంతం తీసుకోవటం, ఒక ప్రదేశం తీసుకోవటం, అక్కడ ఒక మందిర నిర్మాణం చేయటం, ఒక దైవజనుడిని కేటాయించి అక్కడ ఒక పరిచర్య ప్రారంభిస్తే అట్లా చిన్నగా చేస్తా ఉన్నాను. నిండు నిండు మనస్సాక్షితో చెప్తున్నాను. దీనిలేనటువంటి దైవజనులకు సపోర్ట్ చేసి, వాళ్ళని ప్రోత్సహించి, వాళ్ళ కుటుంబాలు దొర్లేటట్టుగా సపోర్ట్ చేసి, నశించిపోతున్నారయ్యా, సువార్త తెలియక నశించిపోతున్నారు, నిజమైన దేవుణ్ణి తెలుసుకోక నశించిపోతున్నారు, లంపట్లో చిక్కుబడిపోయి ఉన్నారు. ఆ ప్రజల్ని రక్షించండి, ఆ ప్రజలకు నా ప్రభు వార్తను చాటించండి అని వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ప్రోత్సహిస్తూ ఇప్పటికి దేవుని మహాకృపను బట్టి ఇంచుమించు నూట యాభై నుండి నూట అరవై ప్రాంతాలకి దేవుని పని విస్తరించేటట్టుగా నా చేతికి దేవుడిచ్చిన దాన్ని ఎవరికి ఎన్ని రకాలుగా తోడుతున్నా. ఇది మీరు సంఘం కాబట్టి, మీరు నన్ను ప్రేమించి వెంబడిస్తున్న బిడ్డలు కాబట్టి అది మీకు తెలియజేస్తా ఉన్నా.